కాలము సంపూర్ణమయ్యున్నది, దేవుని రాజ్యము సమీపించియున్నది, మారు మనసు పొంది సువార్తను నమ్ముడి.
Praise the lord. దేవునికి చోటు లేని దేవాలయం. వింటున్న ఈ మాటలు వినకుండానట్లు సాతాను మిమ్మను అడ్డగించవచ్చును. అయితే ప్రార్థన పూర్వకంగా వినండి. నేడున్న ప్రతి సంఘము ఏ విధంగా ఉంది, దేవుని సంఘము ఏ విధంగా ఉండాలి? యేసుక్రీస్తు ఈ లోకంలో ఉన్నప్పుడు ఒకసారి యెరూషలేము దేవాలయంలోనికి వెళ్ళి వ్యాపారం చేయువారిని చూచి, నా ఆలయము ప్రార్థన ఆలయం అని పిలువబడును, అయితే మీరు దానిని దొంగల గుహగా చేస్తున్నారు అని చెప్పి కొరడాలు చేసి వారిని అక్కడ నుండి వెళ్ళగొట్టెను. ఇది చూచిన ప్రధాన యాజకులు పెద్దలు, ఏ అధికారముతో నీవు ఈ కార్యము చేయుచున్నావో, ఏ ఈ అధికారము నీకెవడు ఇచ్చినో మాతో చెప్పమని యేసును అడిగిరి. యోహాను సువార్తలో, లూకా సువార్తలో మనము ఈ విధంగా చదువుకుంటూ చూసుకోవచ్చు. అయితే యేసు దానికి సరైన జవాబు ఇవ్వకుండా వారికి ఇంకొక ప్రశ్న వేసి వారి నోరు మూయించెను. దేవుని ఆలయమని పిలువబడుచున్న యెరూషలేము దేవాలయంలో నిజదేవుడైన యేసు ఇది నా ఆలయమని చెప్పగా ప్రధాన యాజకులు పెద్దలు నీకిక్కడ ఏమి అధికారమని అడుగుచున్నారు. ఆలయంలో జరుగుచున్న వ్యాపారములను అక్రమములను ఎదిరించి దానిని పరిశుద్ధపరచుటకు యేసు ప్రయత్నించగా వారు ఆయన అధికారమునే ప్రశ్నించిరి. ఇక్కడ దొంగలు అని పిలువబడేది నిలుటంగి టోపీ ఏపోదు ధరించుకున్న యాజకులను పెద్దలనే కాదు, ప్రెసిడెంట్, సెక్యూరిటీ కమిటీ వారందరూ కలిసి సంస్థలు తమ అధికార కేంద్రంగా మార్చినారు. పాస్టర్, పాస్టమ్మ వారి పిల్లలు కలిసి స్వతంత్ర సంఘములను, ఇండిపెండెంట్ చర్చెస్ తమ ఇంటి సొత్తుగా మార్చినారు. వీరి గురి వ్యాపారం చేసి లాభం పొందుటయే. సంస్థలు తమ అధికారం ఉపయోగించి లాభం సంపాదించిన ఎడల సం స్వతంత్ర సంఘములు కృపావరముల పేరుట నడిపిస్తున్న గ్యారెడ్ విధులు ఉపయోగించి లాభం సంపాదిస్తున్నారు. చర్చిపై కనపడుచున్న సిలువలో వీరు యేసుని మేకులతో వేలాడదీసి చర్చి లోపల వీరు వ్యాపారం చేసి డబ్బు సమకూర్చుకుంటున్నారు. పైన ఉన్న సిలువ యేసుకును, లోపల ఉన్న కుర్చీ ప్రెసిడెంట్కు, పాస్టర్లకును. నీతిమంతుని సిలువ వేసి గజ దొంగలను సింహాసనం మీద కూర్చోబెట్టు పెట్టారు. యేసుకు నిందలు, అవమానములు, వీరికి పేరు ప్రఖ్యాతలు. యేసుకు ముఖ్యం ముఖముపై ఉమ్ములు, పిడిగుద్దులు, వీరికి పూలదండలు, శాలువలు. యేసుకు ముళ్ళ కిరీటం, వీరికి అధికారం కిరీటం.
యేసు తనను తాను తగ్గించుకొనెను, వీరు తమను తాము హెచ్చించుకొనుచున్నారు. యేసు దరిద్రుడిగా మారెను, వీరు ధనవంతులుగా మారుచున్నారు. యేసు తనను తాను రిక్తునిగా చేసుకొనెను, వీరు తమకు తామే నింపుకొనుచున్నారు. యేసు తండ్రి చిత్తమును నెరవేర్చును, వీరు తమ సొంత చిత్తమును నెరవేర్చుకొనుచున్నారు. నేడు మనము చూస్తున్న అనేక సంఘాల్లో వీరికి పేరు ప్రఖ్యాతలు, ప్రభుకు నిందలు, అవమానములు. యేసు హేరోదు రాజును చూచి నక్క అని పిలిచెను. వీరు విగ్రహారాధికులుగును రక్షణ పొందని వారైన రాజకీయ నాయకులకు పూలదండలు వేసి సన్మానించి దేవుని కుమారులు, దేవుని సేవకులు అని వీరిని పిలుస్తున్నారు. మారు మనసు లేని మతభక్తులను చూసి సర్పసంతానమా అని యేసు పిలిచెను. వీరు ఇటువంటి వారిని చూచి దేవుని పిల్లలారా అని పిలుస్తున్నారు. ఇవన్నీ వీరికి లాభం కోసమే మరియు భద్రత కోసమే. యెరూషలేము దేవాలయంలో జరుగుతున్న వ్యాపారమును యేసు ఎదిరించినప్పుడే వీరు యేసు యొక్క అధికారమును ప్రశ్నించిరి. ప్రార్థన చేసి కానుక వేసి వెళ్ళిపోయిన ఎడల వీరికి అధికారము కూడా కనపడదు. అయితే దుర్నీతికి విరోధంగా నోరెత్తిన ఎడల ఇక్కడ దేవుడు కాదు, మేమే అధికారులము అని మతాధికారులు, పాస్టర్లు చెప్పుచున్నారు. స్థలము కొన్నప్పుడు, చర్చి నిర్మిస్తున్నప్పుడును, చర్చికి సున్నం వేస్తున్నప్పుడు ఇది దేవుని ఆలయం అని చెప్తారు. అయితే అబద్ధమును, దుర్నీతిని మనం ప్రశ్నిస్తే ఇది మా చర్చి అని చెప్తారు. పేరు దేవునిది, డబ్బు ప్రజలది, చర్చి పాస్టర్లది. చర్చి నిర్మిస్తున్నంతసేపు వారు మనమందరము కలిసి దేవుని మందిరాన్ని నిర్మించుకోవాలి అంటారు. అటు తర్వాత మనము ఏమైనా వారిలో ఉన్న లోపాలను ఎత్తి చూపెట్టి మనము అడిగిన ఎడల వారు ఇది మాది, మీకెక్కడిది హక్కు అంటారు. పాస్టర్ ప్రెసిడెంట్గాను, తన కుమారుని సెక్రటరీగాను, పాస్టరమ్మ ట్రెజరర్గాను, అల్లుడిని వైస్ ప్రెసిడెంట్గాను చేసి వీరు తమ సంఘములను ప్రతిష్ట చేస్తున్నారు. ఇలాగున దేవుని పేరిట నిర్మిస్తున్న ఆలయమును వీరు తమ స్వతంత్రములుగా చేర్చుకుంటున్నారు. విశ్వాసుల యొక్క కానుకలను, అర్పణలు ఉపయోగించి వీరు తమ కోసము ధనం పోగు చేసుకొనుచున్నారు. నేడున్న ధనాశపరులు, గొప్ప గొప్ప సేవకులను బడుచున్న ధనాశపరులు కూడా ఇదే విధంగా వారు ధనాన్ని సేవ పోగు చేసుకున్నారు. మారు మనసు, పరిశుద్ధత, ప్రత్యేకత, నీతి, సత్యం ఇటువంటివి ఏమీ చెప్పకుండా మతభక్తి, ఆశీర్వాదములు ప్రసంగించి వీరు తమ కోసం ప్రజలను పోగు చేసుకొనుచున్నారు. క్రిస్టమస్, ఈస్టర్ పండుగలు, దినములు ఇవన్నీ వీరికి కోతకాలములే. వీరు నడిపిస్తున్న కూటములు ఆత్మీయ యుద్ధము కాదు, మత పండుగలే. యేసును పైకి హెచ్చించుకు హెచ్చించుటకు కాదు కానీ తమను తాము హెచ్చించుకొనుటకు కూటములు జరిపిస్తారు. ఇక్కడ పాట పాడేవారు దేవుని మహిమ కొరకు కాదు కానీ ప్రజల సంతోషపరచుటకే. పాపికి స్వస్థత, ఆశీర్వాదం ఇక్కడ ప్రసంగించబడుచున్నవి. అయితే నిజమైన ఆత్మీయ యుద్ధంలో పాపి హృదయం గాయపరచబడుతుంది. పండుగలలో పాపి హృదయంలో సంతోషం కలుగుచున్నది. అయితే సువార్త పాపికి ఆశీర్వాదం ఇచ్చి సంతోషపరచుటకు కాదు కానీ పాపికి మారు మనసును కలగజేసి రక్షించుటకే.
వీరి కూటములలో ఒకడు ఇంకొకరిని పొగడెదరు, పిలిచిన వారు ప్రసంగికుడిని, ప్రసంగికుడు పిలిచిన వారిని పొగడెదరు. ఆత్మీయ దేవుని నుండి వచ్చు మెప్పు కాదు గాని మనుషుని చేత కలిగే మెప్పునే వీరు కోరుచున్నారు. జ్ఞానోక్తమైన తీయని మాటలను, లోభత్వంతో నిండిన కల్పన కథలను వీరు చెప్పుచున్నారు. చివరిగా మారు మనసు లేని పాపుల యొక్క కానుకలు తీసుకొని సంచిని నింపుకొని వెళ్ళిపోతున్నారు. నేడు జరుగుతున్న కూటములు ఈ సువార్త కూటములు అని చెప్పి వారు చేయుచున్నది ఇదే కదా. ఈ వ్యాపారమును సవాలు విస్తున్న యేసుక్రీస్తు యొక్క అధికారమును ప్రశ్నించుట మాత్రమే కాదు, అతని హతం చేయుటకు ప్రధాన యాజకులు, మత పెద్దలు ప్రణాళిక వేసిరి. కారణం, ఇటువంటి యేసు బ్రతికి ఉంటే తమ వ్యాపారముకు ఆటంకమని వారు అనుకున్నారు. తాము బ్రతికి ఉండాలంటే యేసు మరణించాలి. దానికోసం వారు యేసుకు విరోధంగా అబద్ధములు కల్పించినారు, అబద్ధ సాక్షులను నిలవబెట్టినారు, జనములను వశపరుచుకున్నారు, యూదాను కొను కొనుక్కున్నారు. చివరిగా యేసును సిలువ వేశారు. యేసు ప్రాణం విడిచినప్పుడు వీరు దేవాలయంలో ఉన్న తెర పైనుండి క్రింది వరకు చినిగిపోయినది. అప్పుడు మందసం ఉండవలసిన అతి పరిశుద్ధ స్థలంలో ఏమీ లేదని ప్రజలు తెలుసుకున్నారు. దేవుని మహిమ నివసించవలసిన స్థలం దొంగల గుహ మారెనని అప్పుడు వారు గ్రహించారు. నిజంగా దేవుని తేజస్సు అయిన యేసు సిలువలోను, వ్యాపారం చేస్తున్న మతాధికారులైన దొంగలు దేవాలయంలోనూ ఉండిరి. దీనికి నీడగా ఈరోజు కనబడుచున్న దేవాలయంపై ఉన్న సిలువయు లోపల ఉన్న కుర్చీయు, అనగా సిలువ యేసుకు, కుర్చీ పాస్టర్లకు, పాస్టరమ్మలకు. నేడు ఇలాంటి దుర్బోధలను మనము చూస్తున్నాం. ఏంటంటే ఇదొక దుర్బోధన అంటే, అవును, ఇట్టివారు దుర్బోధకులే. వారి సొంత లాభముని సంపాదించుకుంటే ప్రభును అడ్డుపెట్టుకున్నారు. ఈ లోకమునకు వచ్చిన యేసు ఒకసారి నక్కలకు బొరియలును ఆకాశ పక్షులకు నివాసములను కలవు గాని మనుష్య కుమారునికి తలవాల్చుకొనుటకైనను స్థలము లేదని చెప్పెను. ప్రభువు చెప్పినది తనకు అడుగు పెట్టడానికి స్థలము లేదు అని కాదు గాని తలవాల్చుకోవడానికే స్థలము లేదని. అవును, మతాధి నాయకులు చెప్పేది ఏమనగా, యేసు సంఘమునకు రావచ్చును గాని అధికారం నడిపించకూడదు, అది మేమే నడిపించుకుంటాం. అనగా తల అధికారమును చూపిస్తుంది. అనగా ఆశీర్వాదము దేవునిది, అధికారము మాది. వెలుగు ఉన్నప్పుడు దాగి ఉండి చీకటిలో బయటకు వస్తున్న నక్కలు సంఘంపై ఏలుబడి చేస్తున్నప్పుడు దుర్మార్గులైన పక్షులు, దురాత్ములైన పక్షులు దానిలో గూడు కట్టుకుంటాయి. అబద్ధంతోనూ మోసముతోనూ గర్వముతోనూ ధనాశతోనూ నిండిన మతాధికారులు సంఘములను ఏలుచుండగా అబద్ధపు ఆత్మలు, స్వార్థపు ఆత్మలు, వ్యభిచారపు ఆత్మలు, ధనాశ ఆత్మలు, గర్వపు ఆత్మలు, క్రీస్తు విరోధి ఆత్మలు, అబద్ధ ప్ర ప్రవక్తల ఆత్మలు, ఇటువంటి దురాత్మలు కలిసి సంఘంలో గూడు కట్టుకుంటాయి. యెషయా గ్రంథంలో మనం ముప్పై నాలుగు అచ్చ ముప్పై నాలుగు అధ్యాయంలో చూసుకున్నట్టయితే వీటి గురించి వివరంగా ఉంటుంది. ప్రవక్తలు అబద్ధ ప్రవచనములు పలికెదరు, యాజకులు వారి పక్షమున ఏలుబడి చేసెదరు. అలాగున జరుగుట నా ప్రజలకు ఇష్టము. దానం ఫలము నొందినప్పుడు మీరేమి చేయుదురు? యిర్మీయా ఐదు ఐదు అధ్యాయంలో ఈ విధంగా రాయబడింది. మానవహస్తం చేత కట్టబడిన ఆలయములు దొంగల గుహగా మారినప్పుడు ప్రభువు చెప్పునదేమనగా, నేను నా సంఘమును కట్టెదను, పాతాళ ద్వారం దాని ఎదుట నిలవ నెరవు. దేవుడు కట్టు సంఘములో దేవుని యొక్క స్వరూపము, దేవుని చిత్తము మాత్రమే జరుగుతుంది. దేవుడు తన నివాస స్థలమైన సంఘములను మానవహస్తములతో కాదు, పరిశుద్ధాత్మ చేతనే కట్టును. దానికి మూలాధారము డాలర్లు అంటే ధనము మరియు కానుకలు కాదు. యేసు రక్తమే దానికి మూలరాయి. ప్రెసిడెంటు, రెవరెండు కాదు, క్రీస్తే దాని పునాది. ఆశీర్వాదములు, కృపావరములు కాదు, అపొస్తలుల ఉపదేశమే. దానిలో దేవుడు వాడుకునేది డైరెక్టర్ను, చైర్మన్ కాదు. అపోస్తులు, ప్రవక్తలు, సువార్తికులు, కాపర్లు, బోధకులు అనే దేవుని చేత ఏర్పరచబడిన అభిషక్తులను వీరు దేవుని కోసమే సేవ చేస్తారు. మా చేసేవారు మాత్రమే కాదు, దేవుని చేత వాడబడుచున్నవారు. ఈ సంఘంలో నక్కల యుక్తి కాదు, పరిశుద్ధాత్మ శక్తియే పనిచేయును. దీనిలో ఉన్న అభిషక్తులు అధికారము చేయువారు కాదు, మాదిరి చూపించేవారు, ఏలుబడి చేయువారు కాదు, పరిచర్య చేయువారే. దీనిలో ఉన్న పరిచారకులు రెవరెండ్లు కాదు, దాసులే. ఇది మనుషుల నివాసము కాదు, దేవుని నివాస స్థలము. ఇది భౌతిక లాభ లాభములు కలగచేయు స్థలము కాదు, ఆత్మ ఫలములు ఫలింపచేయు స్థలము. ఇది మత స్థావరము కాదు, దేవుని రాజ్యము. దీనిలోని సభ్యులు లోకం సంపాదించుకునివారు కాదు, లోకంలో ఉన్నది నష్టపరుచుకుని వారే. సుఖమును లాభమును పొందుటకు వచ్చినవారు కాదు, అనేక శ్రమల ద్వారా దేవుని రాజ్యములో ప్రవేశించుటకు వచ్చినవారే. ఇక్కడ సమాధానము కాదు, ఖడ్గమే. సర్దుబాటు కాదు, యుద్ధమే. శరీరముతోనూ లోకముతోనూ సాతానుతోనూ ఉన్న యుద్ధమే ఇది. వీరి గురి తాత్కాలిక ఆశీర్వాదము కాదు, నిత్య జీవం. ప్రియ స్నేహితుడా, ఈరోజు నువ్వెక్కడ ఉన్నావు? దొంగల గుహలోనా, దేవుని సంఘములోనా? సువార్ సత్య సువార్త నమ్ముము, మారుమనసు పొందుము, దేవుని అధికారమునకు లోబడుము, నిత్య జీవమును చేపట్టుపును.
స్క్రీన్పై కనపడుచున్న ఫోటోను చాలా జాగ్రత్తగా గమనించండి. ఒక అమాయక విశ్వాసి అబద్ధ పాస్టర్ను తన భుజాలపై ఎత్తుకొని వెళ్తున్నాడు. తన భుజాలపై ఒక పాస్టర్ యొక్క భారమును మోస్తూ తనకు కలిగిన దాంట్లో చందాలు మరియు దశంభాగములు, విరాళాలు వసూలు చేసి పాస్టరు నా మనము చర్చిని కట్టుకుందామని చెప్పడము ద్వారా ఇవన్నీ అమాయక విశ్వాసి నమ్మి ఆ అబద్ధ పాస్టరు చేతిలో అంతా ఒప్పచెప్పాడు. ఒప్పచెప్పిన తర్వాత ఏం జరిగిందంటే, తను ప్రారంభం నుండి కడ వరకు పూర్తి అయ్యే వరకు, అంటే మందిరము పూర్తి అయ్యేంత వరకు మనము కలిసికట్టుగా పని చేసుకుందాం అంటాడు. తర్వాత నా చర్చి ఇది నా సొత్తు, నేను సొంత కష్టముతో కష్టపడి దీనిని నిర్మించడము జరిగిందని గొప్పలు చెప్పుకుంటాడు. ఈ విధంగా మనము అనేక చోట్లలో చూసుకుంటున్నాం. అమాయక విశ్వాసి తెలియక పాపం దారి తప్పిపోయి ఆ అబద్ధ పాస్టర్ను నమ్మాడు. అబద్ధ పాస్టరు తనను తనలో ఉన్న ఈ స్వార్థాన్ని మనము అడిగిన ఎడల ఇతడు ఇది నా చర్చి కాబట్టి నీకు ఇక్కడ స్థానము లేదు అని ఎవరైతే తన భారమును మోస్తారో వారిని కూడా లెక్క చేయకుండా ఈ నా చర్చిలో నీకు స్థానము లేదని బయటికి నెట్టేయడం జరుగుతుంటుంది. పాపం అమాయక విశ్వాసి మోసపోయాడు. తనకు కలిగిన దాంట్లో నుండి కొంతయు చందాలు, విరాళాలు మరియు ఇవన్నీ వసూలు చేసి ఈ అబద్ధ పాస్టర్ చేతిలో పెట్టగానే అబద్ధ పాస్టరు తనను మోసం చేశాడు. పేరు దేవుడిని వాడుకొని ఈ దొంగ పాస్టర్లు మన మధ్యలోనే తిరుగుచున్నారు. వీరిని నడిపించేది దేవుడు కాదు, సాతానుడే వీరిని నడిపిస్తాడు. ఈ అంత్యదినములలో క్రీస్తు విరోధి ఆత్మ ద్వారా అనేకులు మోసగించబడుచున్న సమయంలో వాక్యము ద్వారా దేవుని ప్రజలకు సత్య సత్యములు గ్రహింపచేయాలనే ఉద్దేశంతో మేము ఈ మాటలు ప్రచురించినాం. ఈ మాటలు విన్న మీరు వాక్యానుసారమైన జీవితం జీవించుటకు, పరిచర్య చేయుటకు మా ఆత్మీయ సహకారం కోరిన ఎడల మమ్మలను సంప్రదించగలరు. మీరు ఎక్కడ ఉన్నను వ్యక్తిగతంగా లేదా ఫోన్ ద్వారా మీతో సంప్రదించుటకు మేము సిద్ధంగా ఉన్నాము. మీ స్నేహితులకు కూడా ఈ వీడియోను పరిచయం చేయగలరు. మీ ఉద్దేశములు, అభిప్రాయములు మాకు మెసేజ్ రూపంలో తెలియచేయగలరు.
కాలము సంపూర్ణమయ్యున్నది, దేవుని రాజ్యము సమీపించియున్నది. మారు మనసు పొంది సువార్తను నమ్ముడి.